ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నెల 14 నుంచి అయోధ్యలో భవ్య దివ్య రామాలయం ప్రారంభోత్సవానికి పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలలో స్వచ్ఛ భారత్ శుద్ధి చేసే కార్యక్రమంలో పిలుపులో భాగంగా ఈరోజు తెలంగాణలో ఏకైక శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారి ఐదో శక్తిపీఠంలో స్వచ్ఛ భారత్ అదేవిధంగా శుద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికి తెలియజేయడం ఏమనగా, రేపు ఎల్లుండి 21వ తేదీ వరకు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో ఈ యొక్క స్వచ్ఛ భారత్ శుద్ధి చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా రేపు 20 తేదీ మాత్రం ప్రతి మండల కేంద్రంలో ఒక ప్రధాన ఆలయంలో శుద్ధి చేయాలని భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రత్యేకంగా దీనిపై శుద్ధి వహించినారు. కావున ఈ నెల 20 తేదీ అన్ని మండలంలో ఒక ప్రధాన ఆలయంలో శుద్ధి స్వచ్ఛ భారత్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గ్రామ గ్రామాల మీ ఇంటిపై కాషాయ ధ్వజాలు ఖచ్చితంగా ఎగురవేయాలి. అదేవిధంగా ఈ నెల 22వ తేదీ మాత్రం ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలకు తగ్గకుండా, ఇది ఒక పెద్ద పండగ, ప్రపంచంలో కన్నీ విని ఎరగని పండగ. అయోధ్యలో దాదాపు 5 సంవత్సరాల కల మనది, 500 సంవత్సరాల కల, 500 సంవత్సరాల నుంచి వేచి చూసినటువంటి అయోధ్య రామాలయం 22వ తేదీ ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరూ వారు ఒక పెద్ద పండగలుగా ఏర్పాటు చేసి మీ ఇంటిని అలుక్కొని, అదేవిధంగా ఒక పూజ ఏర్పాటు చేసి దేవాలయాలు దర్శనం చేసుకుని అనంతరం ఇంటి ముందు సాయంత్రం ఐదు దీపాలకు తగ్గకుండా 5, 10, 15 మీకు శక్తి కొలది దీపాలు వెలిగించి ఆ రాముని యొక్క కృపకు పాత్రులు కావాలని మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.